కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కర్ణాటక నుండి అక్రమ మద్యం తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులు అరెస్ట్. ఒక జైల్లో వాహనము, ముప్పై బాక్సుల టెట్రా ప్యాకెట్లు సీజ్ చేసిన సెబ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కర్నూలు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు దాడులు నిర్వహిస్తున్నామని, వాహనాలు తనిఖీలో భాగంగా అక్రమంగా మద్యాన్ని తరలిస్తున్నారని మద్యం బాటిల్ను స్వాధీనం చేసుకుంటూ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా ఎవరైనా కానీ అక్రమంగా గంజాయి మద్యంపై ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేయడం, ఎవరైనా అక్రమంగా తరలిస్తూ ఉంటే మాకు సమాచారం ఇవ్వాలని తెలిపారు.
ఈరోజు మన కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ బిందు మాధవ్ సార్ గారి ఆదేశాల మేరకు Kurnool enforcement S C B superintendent Ravikumar sir గారి పర్యవేక్షణలో మనకు రాబడిన సమాచారం మేరకు మాధవరం చెక్ పోస్ట్ దగ్గర మనము వాహనాలు తనిఖీ చేయుచుండగా ఒక మహీంద్రా జైలో అనేటటువంటి ఒక వెహికల్ నందు ముప్పై బాక్సుల కర్ణాటక మద్యాన్ని అక్రమంగా తరలిస్తూ ఉండినారు. ఆ తరలించుతున్నటువంటి వ్యక్తులు పరమాన్ దొడ్డి తాండా, మంత్రాలయం మండలం, అతని పేరు వచ్చేసి రమేష్ నాయక్, ఇంకో అతను చాకలి గంగాధర్ అనేటటువంటి వ్యక్తి. ఆ ఊరికి పక్కనే నాగలాపురం అనే విలేజ్ ఉంది, అది పెద్ద కడుబూరు మండలం కిందికి వస్తుంది. బార్డర్ మనకు కోసిగికి, మనకు ఎమ్మిగనూరు స్టేషన్కు. ఆ పెద్ద కడుబూరుకు చెందినటువంటి ఇద్దరు ప్లాన్ చేసుకొని చుట్టుపక్కల దాచి ఉంచి మద్యం వ్యాపారం చేయాలని అనుకున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ మనకు వచ్చి మనం పట్టుకొని ఇద్దరు తరలిస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ మీద కేసు నమోదు చేసి రిమాండ్కు పంపడం జరుగుతూ ఉంది. ఈ పట్టుబడిన మద్యం విలువ మరియు ఈ యొక్క కారు మొత్తం రెండు కలిపి సుమారు నాలుగు లక్షల విలువ ఉంటుంది. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడుతున్నాయి. మీడియా ముఖంగా అందరికీ తెలియజేయడం ఏమంటే, ఇట్లాంటి అక్రమ నేరాల జోలికి పోయి అక్రమ మద్యాన్ని స్టాక్ చేయడము, అమ్మటము, ఇట్లాంటి చర్యలు చేపడితే వాళ్ళు తర్వాత కఠిన శిక్షలు ఎదుర్కోవాల్సి వస్తుందని, అటువంటి వాటికి దూరంగా ఉండాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ దాడిలో పాల్గొన్నటువంటి చెక్ పోస్ట్ సిబ్బందికి మరియు మా సిబ్బందికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు భార్గవ్ రెడ్డి, సెబ్ సిఐ, ఎమ్మిగనూరు.